హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్ సంబంధించి టోటల్ సిలబస్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. మళ్ళీ ఏంటంటే ఈరోజు సబ్జెక్టుకి సంబంధించి లింక్ టాపిక్స్ ఎక్కడ నుండి ఎక్కడి వరకు చదవాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. లింక్ టాపిక్ చదవడం వల్ల మీకు ఎక్కువ మార్క్స్ గెయిన్ అయ్యే అవకాశం ఉంది. ఫస్ట్ మనం క్వశ్చన్స్ ఎన్ని క్వశ్చన్స్ వస్తే ఎన్ని మార్క్స్ వస్తాయో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. Secondary grade teacher D S C exam two hours thirty minutes. First general knowledge and current affairs. వీటికి సంబంధించి ఏ సిలబస్ అంటే ప్రజెంట్ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో వేసిండు అనుకో, total two thousand twenty six twenty ఫైవ్ది current G K general knowledge questions చదువుకోవాలి. ప్రశ్న సంఖ్య ఇరవై, మార్కులు టెన్, టెన్ మార్క్స్కి ట్వంటీ ప్రశ్నలు, హాఫ్ మార్క్ అన్నట్టు. విద్య విద్యలో దృక్కోణాలు అంటే perspective in education and psychology కూడా మిక్స్ అయి ఉంటుంది. నోటిఫై చేయబడే సిలబస్ చెప్పుకుందాం. దీనికి పది ప్రశ్నలు, ఇరవై ప్రశ్నలు, పది మార్కులు. అంటే పది మార్కులు అంటే ఇరవై క్వశ్చన్లు అంటే ఒక్కొక్క మార్ ఒక్కొక్క క్వశ్చన్కి హాఫ్ మార్క్ అంతే. టెట్లా కాదు, టెట్కి ఒక్క క్వశ్చన్కి ఒక మార్క్, ఇది ఒక క్వశ్చన్కి హాఫ్ మార్క్ మాత్రమే. నెక్స్ట్ భాష వన్, మన లాంగ్వేజ్ వన్. లాంగ్వేజ్ వన్ సంబంధించి తొమ్మిది ప్రశ్నలు, తొమ్మిది మార్కులు, పద్దెనిమిది ప్రశ్నలు. ఓకే, లాంగ్వేజ్ టూ తొమ్మిది మార్కులు, పద్దెనిమిది ప్రశ్నలు. ఈ సబ్జెక్ట్స్కి అన్నిటికీ అంతే ఉంటాయి, లాంగ్వేజెస్కైనా సబ్జెక్ట్స్కైనా తొమ్మిది మార్కులు. ఇప్పుడు గణితం ఒకటి నుండి ఎనిమిదో తరగతి తరగతి ఒకటి నుండి ఎనిమిదో తరగతుల వరకు తెలంగాణ రాష్ట్ర సిలబస్ కష్టతరమైన ప్రమాణ ప్రమాణంతో పాటు పదవ స్థాయి వరకు అనుసంధానం. అనుసంధానం అంటే ఏంటి? లింకుడు లింకుడ్ టాపిక్స్ ఏవేవి? గణితం, సైన్స్, సామాజిక అధ్యయనాలు, సోషల్ అన్నట్టు. ఓకే, అదేంటి అన్నిటికీ తొమ్మిది మార్కులు మాత్రమే, మ్యాథ్స్, సైన్స్, సోషల్. ప్రశ్నలు ఎన్ని? పద్దెనిమిది, పద్దెనిమిది, పద్దెనిమిది. నెక్స్ట్ మెథడాలజీ. మెథడాలజీకి సంబంధించి D Ed, T S Telangana syllabus. Okay, D Ed ఎందుకంటే ఇది ఎస్జిటి కాబట్టి ఓన్లీ డిఎడ్ బుక్స్ చదవాలి. పదిహేను ఉంది. పదిహేను ఎట్లా? గణితంలో మూడు మార్కులు, మూడు మార్కులు, సైన్స్లో మూడు మార్కులు, మూడు ఆరు, సోషల్లో మూడు మార్కులు, తెలుగులో మూడు మార్కులు, ఇంగ్లీష్లో మూడు మార్కులు, మూడు ఐదులో పదిహేను, పదిహేను మార్కులు, థర్టీన్ క్వశ్చన్స్. ఓకే, మెథడాలజీకి సంబంధించి థర్టీ ప్రశ్నలు, పదిహేను మార్కులు. నెక్స్ట్ మొత్తం ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి ఇప్పుడు మనకు? నూట అరవై ప్రశ్నలు వస్తాయి. ఎన్ని మార్క్స్? ఎయిటీ మార్క్స్ మాత్రమే. ఎందుకు ఎయిటీ మార్క్స్ అంటే ట్వంటీ పర్సెంట్ మనకు టెట్ వేజెస్ వెయిటేజ్ కలుస్తుంది కాబట్టి. ఓకే, ఇక్కడ గమనిక చూడండి. సైన్స్లో ఎన్విరాన్మెంట్ స్టడీస్ ఈవీఎస్ ఒకటి నుండి ఐదు, జనరల్ క్లాసెస్ ఆరు మరియు ఏడు, మరియు ఫిజికల్ సైన్స్ మరియు బయో సైన్స్ ఎనిమిది, ఎనిమిదో తరగతి సైన్స్ కంటెంట్లు ఉన్నాయి.
ఇది మనందరికీ తెలిసిందే, ఎందుకంటే ఎన్విరాన్మెంట్ ఈవీఎస్ ఏమో ఒకటి నుండి ఐదు తరగతి, జనరల్ సైన్స్ ఏమో ఆరు ఏడు, next bio science and physical science ఏమో ఎనిమిదో తరగతులు ఉన్నాయి. సామాజిక అధ్యయనంలో సామాజిక అధ్యయనాలు, పర్యావరణ అధ్యయనాలు కంటెంట్ ఈవీఎస్ ఆరు నుండి ఎనిమిదో తరగతి మరియు సామాజిక అధ్యయనాలు ఆరు నుండి ఎనిమిదో తరగతి. అంటే ఇక్కడ సామాజిక అధ్యయనాలు ఉంది కదా, ఇది స్టాండర్డ్ ఎక్కడ నుండి అంటే ఆరు నుండి ఎనిమిది, కానీ ఎక్స్టెండెడ్ అనుసంధానం ఉన్నాయి, లింక్ టాపిక్స్ ఉన్నాయి, టెన్త్ వరకు చూసుకోవాలని చెప్తున్నారు, అంతే, ఏం లేదు. నెక్స్ట్ ఇప్పుడు చూద్దాము D S C S G T new syllabus for Telugu medium. First ఏంటిది? Current affairs and general knowledge ten marks, twenty questions. Next విద్యా దృక్పథాలు, perspective in education, perspective education కొంచెం వస్తుంది. నెక్స్ట్ సైకాలజీ, ఇక్కడ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ భారతదేశంలో విద్య యొక్క చారిత్రక అభివృద్ధి, విద్య యొక్క తాత్విక కొలతలు, నెక్స్ట్ విద్య యొక్క సామాజిక కోణాలు, three chapters perspective education. Next which శిశువు వికాసం మరియు అభ్యసనం, సైకాలజీ. మళ్ళీ ఇందులోనే శిశు వికాసం మరియు అభ్యసనం సంబంధించి చాలా చైల్డ్ స్టడీ పద్ధతులు, ఆత్మ పరిశీలన, పరిశీలన పద్ధతి, ప్రయోగాత్మక పద్ధతి మరియు ఆప్టిట్యూడ్, ఆసక్తి, తెలివితేటలు, ఆలోచనలు, వైఖరి, వ్యక్తిత్వం, అభ్యసన అర్థం చేసుకోవడం, బిహేవియరిజం, లెర్నింగ్ సిద్ధాంతాలు ఇవన్నీ ఉన్నాయి. మళ్ళీ ఫిఫ్త్ టాపిక్ ఉపాధ్యాయుల వృత్తిపరమైన అభివృద్ధి, ఎన్సీఎఫ్, ఎన్సీఈఆర్టీ ఇవన్నీ కూడా చదువుకోవాలి. సైకాలజీ సంబంధించి N C A, N C E R T, N C T E, R C I, S C E R T. మనం మళ్ళీ నెక్స్ట్ సమ్మిళిత విద్య, సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన ఆందోళనలు. మనము మ్యాథ్స్ లింక్ టాపిక్స్ ఇందులో and science, bio, social link topics గురించి క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఇవి కామన్ సిలబస్లే కాబట్టి వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయను, ముందు మ్యాథ్స్ గురించి చెప్పుకుందాము. మ్యాథమెటిక్స్ ఎన్ని మార్క్స్? మ్యాథమెటిక్స్ తొమ్మిది మార్కులు, పద్దెనిమిది క్వశ్చన్స్ వస్తాయి. ఇక్కడ చూడండి, ఫస్ట్ సంఖ్యా వ్యవస్థ ఉంది. సంఖ్యా వ్యవస్థ నెంబర్ సిస్టమ్, నెంబర్ సిస్టమ్ సంబంధించి మనము ఫస్ట్ ఎయిత్ క్లాస్లో ఉంటుంది. ఏ విధంగా ఉంటుంది? ఇప్పుడు సిక్స్త్ క్లాస్లో పూర్ణాంకాలని, తర్వాత పూర్ణ సంఖ్యలు, తర్వాత అకర్ణీయ సంఖ్యలు, తర్వాత అకర్ణీయ సంఖ్యల తర్వాత వాస్తవ సంఖ్యలు, ఇదంతా సంఖ్యా వ్యవస్థ కిందకే వస్తుంది కదా. కాబట్టి మనం ఇవన్నీ టాపిక్, ఇవన్నీ లింక్డ్ టాపిక్స్ అన్నట్టు. ఇప్పుడు పూర్ణాంకాలు సిక్స్త్ క్లాస్లో ఉంది, సెవెంత్ క్లాస్లో పూర్ణ సంఖ్యలు ఉంది, ఇంటీజర్స్, తర్వాత ఎయిత్లో అకర్ణీయ సంఖ్యలు, నైన్త్లో అకర్ణీయ సంఖ్యలు, టెన్త్లో వాస్తవ సంఖ్యలు ఉంది. కాబట్టి ఇవన్నీ లింక్డ్. ఒక ఇప్పుడు ఆరో తరగతి నుండి పదో తరగతి వరకు లింక్డ్ టాపిక్స్ ఉన్నాయి. కాబట్టి మనము నైన్త్ టెన్త్లో కూడా సంఖ్య వ్యవస్థ ఉంటుంది, వాటిని కూడా చూసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నేను నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ ఇది, tenth class maths, tenth maths.
ఇక్కడ ఫస్ట్ సంఖ్యా వ్యవస్థ, ఆఫ్టర్ అంకగణితం అంటే పొడవు, బరువు, సామర్థ్యం, సమయం, డబ్బు, వీటికి సంబంధించి శాతాలు, భిన్నాలు, వీటికి సంబంధించి కాలం, పని, గడియారం. ఆఫ్టర్ బీజగణితం, బీజగణితం యొక్క ప్రామాణిక అంశాలు ఇవి. నెక్స్ట్ జ్యామితి, ప్రామాణిక రేఖగణిత భావనలు, లంబకోణము, మళ్ళీ కోణాల నిర్మాణము, టూ డి త్రీ డి ఆకారాలు, వాటి గురించి జ్యామితిలో వస్తుంది. నెక్స్ట్ క్షేత్రమితి. క్షేత్రమితి అంటే ఇప్పుడు త్రిభుజాలు, చతుర్భుజాలు, దీర్ఘచతురస్రాల కొలతలు, వైశాల్యాలు, చుట్టుకొలతలకు సంబంధించి క్షేత్రమితిలో ఉంటుంది. నెక్స్ట్ గణాంకాలు మరియు సంభావ్యత. ఇది యాక్చువల్లీ సంభావ్యత అనేది ఎస్సీఏలో ఉండాలి. ఇందులో కూడా ఓన్లీ ఇక్కడ హెడ్డింగ్ మాత్రమే ఇచ్చిండు, లోపల ఇవ్వలేరు. సంభావ్యత సంబంధించి చూద్దాం. దత్తాంశ సేకరణ, డేటా మరియు నిర్వహణ, పిక్టోగ్రాఫ్, బారోగ్రాఫ్, చార్ట్లు. చూడు ఇక్కడ ఎక్కడ కూడా సంభావ్యతకు సంబంధించి లేదు. కాబట్టి మనము ఇది ఎక్స్టెండెడ్, ఇది చదివితే చదవచ్చు, లేకుంటే లేదు. టోటల్ సబ్ సిలబస్ కంప్లీట్ అయ్యేదాకా చూద్దాం. కంప్లీట్ అయ్యాక టైం ఉంటే సంభావ్యత చదువుదాం, లేకుంటే లేదు. ఒకసారి ఇందులో చూద్దాం. నైన్త్ క్లాస్ నైన్త్ క్లాస్లో ఏవేవి చదవాలో ఒకసారి టిక్ పెట్టుకోండి. వాస్తవ సంఖ్యలు అంటే ఇక్కడ సంఖ్యా వ్యవస్థ ఉంది కదా, సంఖ్యా వ్యవస్థకు ఎక్స్టెండెడ్ టాపిక్ కాబట్టి వాస్తవ సంఖ్యలు నేను ఆల్రెడీ ఇక్కడ పెట్టాను. నైన్త్లో ఉంది, టెన్త్లో ఉంది, ఇక్కడ టెన్త్లో కూడా ఉంది. ఇది టెన్త్ క్లాస్ వాస్తవ సంఖ్యలు, ఇక్కడ కూడా వాస్తవ సంఖ్యలు. టెన్త్లో లాగరిథమ్స్ ఉంటాయి, ఆ ప్రాబ్లమ్స్ కాకుండా మిగతావి చూసుకోవాలి. లాగరిథం ప్రాబ్లమ్స్ సంబంధించి చూసుకోకూడదు. ఓకే, నెక్స్ట్ నైన్త్ టోటల్ చూసాక టెన్త్ చూద్దాం. ఓకేనా, నైన్త్ మ్యాథ్స్ బహుపదులు మరియు కారణాంక విభజన అంటే ఆల్జిబ్రా ఇది ఉంది. జామితీయ మూలాలు ఇక్కడనే ఉంది, జామితీయ మూలాలు జామితికి సంబంధించి ఉన్నది. నెక్స్ట్ సరళ రేఖ మరియు కోణములు, ఇది కూడా జియోమెట్రీ, ఇది కూడా ఉంది. నిరూపక జామితి ఇది సంబంధించి లేదు, జామితి ఉంది కానీ నిరూపక జామితి అని లేదు కాబట్టి ఇది వద్దు, నిరూపక జ్యామితి. నెక్స్ట్ రెండు చరరాశులో రేఖీయ సమీకరణాలు, రెండు సమీ రెండు చరరాశులు అని ఇవ్వలేరు మన ఇందులో, ఒక రేఖ సంబంధించి అని ఇచ్చారు కాబట్టి మనకు టైం ఉంటే ఇది చూసుకుందాం, లేకుంటే లేదు. ఒక చరరాశి అని ఇచ్చారు, ఇక్కడ నేను రాశాను కూడా. త్రిభుజాలు ఉన్నది టాపిక్, ఇదేంటి త్రిభుజం, ఇక్కడనే ఉంది త్రిభుజం, చతుర్భుజం. క్షేత్రమితి అంటే అన్నీ వస్తాయి, ఇక్కడ కూడా పెట్టాను నైన్త్ టెన్త్ అని. నెక్స్ట్ చతుర్భుజాలు ఉంది టాపిక్, ఇదే ఇక్కడ చూడండి, త్రిభుజాలు, చతుర్భుజాలు, దీర్ఘచతురస్రాలు, వృత్తము అన్ని. సాంఖ్యిక శాస్త్రము ఉంది టాపిక్ ఉంది. ఉపరితల వైశాల్యం మనము ఘనపరిమాణము ఉంది టాపిక్, వైశాల్యాలు ఉంది, వృత్తాలు ఉంది, జామితీయ నిర్మాణాలు ఉంది. ఇక్కడ ఉంటుంది చూడండి జామితీయ నిర్మాణాలు, జామితికి సంబంధించి జామితీయ నిర్మాణాలు అంటే టూ డి త్రీ డి ఆకారాలే కదా, వాటికి సంబంధించి. నెక్స్ట్ వృత్తాలు, ఈ వృత్తం కూడా చెప్పాను. ఈ వృత్తం మరియు దాని భాగాలు, నిర్మాణం, కోణాలు, రేఖ జతలు.
నెక్స్ట్ సంభావ్యత చూడండి. సంభావ్యత టాపిక్ ఇక్కడ ఓన్లీ మెన్షన్ చేశారని చెప్పాను. టెక్స్ట్ బుక్లో ఉంది సంభావ్యత, నైన్త్లో ఉంది, టెన్త్లో ఉంది. ఇది నైన్త్ టెక్స్ట్ బుక్ కదా, టెన్త్లో కూడా థర్టీన్త్ చాప్టర్ చూడండి ఉంది. కానీ టోటల్ మన సిలబస్ అయిపోయినాక చూసుకుందాం, ఎందుకంటే ఇది ఓన్లీ మెన్షన్ చేసిర్రు ఓన్లీ అంతే, సబ్ టాపిక్స్ ఏం లేవు. తర్వాత చూద్దాం. గణితంలో నిరూపణలు పునరుచ్చరణ ఇది లేదు, ఒకసారి మళ్ళీ ఒకసారి చూసుకోండి. సంఖ్య వ్యవస్థ ఉంది, బహుపదులు ఉంది, జామితీయ మూలాలు ఉంది, సరళరేఖ మరియు కోణాలు ఉంది, నిరూపక జ్యామితి లేదు. రెండు చరరాశుల రేఖీయ సమీకరణాలు అంటే ఒక చరరాశి గురించి ఇచ్చారు, రెండు అని ఆడ మెన్షన్ చేయలేరు కాబట్టి ఇది మన ఇష్టము. త్రిభుజాలు ఉంది, చతుర్భుజాలు ఉంది, సాంఖ్యక శాస్త్రం ఉంది, ఉపరితల వైశాల్యం ఉంది, వైశాల్యాలు, వృత్త వైశాల్యం, జామితీయ సంభావ్యత. ఇప్పుడు మనం చదవద్దు అని అంటే fifteen chapter, fourteen chapter and sixth chapter, fifth chapter, one two three four, four chapters మన చాయిస్ అంతే. అలా టూ చాయిస్, రెండు అసలే చదవద్దు అంతే. నెక్స్ట్ టెన్త్లో లింక్ టాపిక్స్, వాస్తవ సంఖ్యలు, సమితులు లేదు, ఇది రాంగ్. వాస్తవ సంఖ్యలు ఉంది కానీ ఇందులో లాగ్ ప్రాబ్లమ్స్ ప్రిపేర్ కాకండి. సమితులు లేదు, బహుపదులు ఉంది, రెండు చరరాశులో రేఖీయ సమీకరణాలు, ఇది చాయిస్ ఎందుకంటే ఒకటని మెన్షన్ చేశారని చెప్పాను కదా. వర్గ సమీకరణాలు ఉంది, శ్రేణులు జస్ట్ నార్మల్గా చూసుకోండి అంతే. నిరూపక జ్యామితి లేదు, స్వరూప త్రిభుజాలు ఉంది, వృత్తానికి స్పర్శ రేఖలు మరియు ఛేదన రేఖలు లేదు, క్షేత్రమితి ఉంది, త్రికోణమితి లేదు, త్రికోణమితి అనువర్తనాలు లేదు, సంభావ్యత ఇంతకుముందు చెప్పాను కదా, జస్ట్ అక్కడ హెడ్డింగ్ ఇచ్చారనే, ఇది మన చాయిస్. సాంఖ్యక శాస్త్రం ఉంది. ఇందులో చదవాల్సినవి వాస్తవ సంఖ్యలు, బహుపదులు, వర్గ సమీకరణాలు, శ్రేణులు, స్వరూప త్రిభుజాలు, క్షేత్రమితి, సాంఖ్యక శాస్త్రం అంతే. టైం ఉన్నాక మీరు చదివేదంటే సంభావ్యత అండ్ రెండు చరరాశులో రేఖీయ సమీకరణాలు, ఇవి రెండు మీకు ఇవన్నీ చదివినాక టైం ఉంటే ఇవి రెండు చదవండి, fourth chapter and thirteenth chapter. ఓకేనా? చదవకూడని అంటే సమితులు, సమితులు, నిరూపక జ్యామితి, క్షేత్రమితి, నిరూపక జ్యామితి, నెక్స్ట్ త్రికోణమితి, త్రికోణమితి అనువర్తనాలు, సంభావ్యత, ఇవి చదవకండి. ఓకేనా? నెక్స్ట్ సైన్స్ కంటెంట్ చూద్దాం. సైన్స్ కంటెంట్ సంబంధించి కొంచెం లెంతీగా అవుతుంది వీడియో కాబట్టి అందరూ ఖచ్చితంగా చూడండి. కొలతలు, నెక్స్ట్ సహజ వనరులు, గాలి మరియు నీరు, వాతావరణం మరియు శీతోష్ణస్థితి, థర్డ్ బొగ్గు మరియు పెట్రోలియం, నెక్స్ట్ దహన ఇంధనాలు మరియు ఉష్ణం. థర్డ్ చాప్టర్ అంటే సహజ దృగ్విషయాలు, ఇలా సబ్ టాపిక్ కాంతి, ధ్వని, ఉష్ణం, కొన్ని సహజ దృగ్విషయాలు, నక్షత్రాలు మరియు సౌర కుటుంబం. ఫోర్త్ ఏంటంటే శుద్ధగతిక మరియు గతిశాస్త్రం, ఇందులో సబ్ చలనం, శక్తి, ఘర్షణ, సమయం. ఫోర్త్ది అయస్కాంతం, తర్వాత విద్యుత్.
పదార్థ స్థితులు. ఇది టాపిక్ ఫిజిక్స్ సైన్స్ సంబంధించి ఫిజిక్స్లో ఓన్లీ. ఇక్కడ మనము physics ninth class and tenth class భౌతిక రసాయన శాస్త్రం తీసాము. దీనిలో లింక్ టాపిక్స్ ఏమున్నాయంటే ఈ టాపిక్స్ మనం చదవాలి. ఇవి ఎక్కడ ఉన్నాయంటే నేను చూపిస్తా. ఇక్కడ ఫస్ట్ ధ్వని ఉంది చూడండి, ట్వెల్త్ ధ్వని, ధ్వని ధ్వనికి సంబంధించి ఇది నైన్త్ నైన్త్ క్లాస్ ఫిజిక్స్ ధ్వని. నెక్స్ట్ ఉష్ణం, ఉష్ణం ఉష్ణంకి సంబంధించి టోటల్ లెసన్ కాబట్టి లెసన్కి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి కాబట్టి నైన్త్ క్లాస్లో లింక్ టాపిక్ ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా చదవాలి. ఓకే, నెక్స్ట్ పని మరియు శక్తి, పని మరియు శక్తి, పని మరియు శక్తి, శక్తి పని మరియు శక్తి నైన్త్ క్లాస్. నైన్త్ క్లాస్లో ఏ టాపిక్స్ ఉన్నాయి? నైన్త్ శక్తి, పని మరియు శక్తి, నైన్త్ ఉష్ణ, నైన్త్ ధ్వని, ఇవి నైన్త్ క్లాస్. నెక్స్ట్ చలనం, చలనం ఇక్కడ చూడండి చలనం, ఇది కూడా నైన్త్ క్లాస్. మన చుట్టూ ఉన్న పదార్థాలు, ఇది నార్మల్గా చదివితే అయిపోతుంది. చలనం ఆఫ్టర్ గురుత్వాకర్షణ, నెక్స్ట్ పని మరియు శక్తి, ఉష్ణం, ధ్వని, ఈ ఫైవ్ టాపిక్స్ చదువుకుంటే అయిపోతుంది. ఓకేనా? ఇవి లింక్ టాపిక్స్ నైన్త్ క్లాస్లో. మరి టెన్త్ క్లాస్లో ఏమున్నాయో చూద్దాం. టెన్త్లో టెన్త్లో ఇక్కడ చూడండి, నేను ఇక్కడ బుక్లో పెట్టా కాంతి సహజ దిగ్విషయాలు. కాంతి ఇది సెవెంత్ క్లాస్లో ఉంది మరియు టెన్త్ క్లాస్లో ఉంది. అంటే మనము థర్డ్ టు ఎయిత్ వరకు చదువుకోవాలి పర్ఫెక్ట్గా. చదువుకున్నాక వాటితో పాటు ఇక్కడ లింక్ టాపిక్స్ అన్నట్టు ఇవి. ఇక్కడ సెవెంత్లో ఉంది కాంతి, మళ్ళీ టెన్త్లో ఉంది. ఇక్కడ చూడండి కాంతి, కాంతి వక్రీభవనము. ఓకే, ఇక్కడ ఆమ్లాలు, క్షారాలు, లవణాలు బాక్స్ ఉంటుంది ఒకటి ఇక్కడ, పేజ్ నెంబర్ థర్టీ ఫైవ్ ఇదిగోండి. ఈ బాక్స్ ఈ box very very important, P H value box. ఇందులోకి వెళ్ళి డిఎస్సిలో ఖచ్చితంగా ఎప్పుడు ఒకటి క్వశ్చన్ వస్తూనే ఉంటుంది. వంట సోడా పిహెచ్ వాల్యూ, పాలు పిహెచ్ వాల్యూ, రక్తం పిహెచ్ వాల్యూ, నెక్స్ట్ తాజా స్వేదన జలం, మన తాగే నీరు పిహెచ్ వాల్యూ సెవెన్ సెవెన్ ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అలా అన్నట్టు. ఇందులో ఆ బాక్స్ ఇంపార్టెంట్. ఆమ్లాలు, క్షారాలు, లవణాలు ఇక్కడ ఉంది చూడండి, టెన్త్ క్లాస్ అని పెట్టాను. నెక్స్ట్ విద్యుత్ ప్రవాహం ఇంపార్టెంట్. విద్యుత్ ప్రవాహం, విద్యుత్ అయస్కాంతం, ఇవి రెండు టాపిక్స్ ఇక్కడ ఉంది. ఇక విద్యుత్ సంబంధించి విద్యుత్ విద్యుత్ మరి విద్యుత్ బ్యాటరీ సెల్స్, విద్యుత్ బ్యాటరీ శ్రేణి, విద్యుత్ అయస్కాంతం, ఈ టూ టాపిక్స్. మళ్ళీ వక్రతల వద్ద కాంతి వక్రీభవనం, ఆమ్లాలు, క్షారాలు, లవణాలు, గోళాకార దర్పణలో కాంతి పరావర్తనం, కాంతి రిలేటెడ్ ఈ ఫైవ్ టాపిక్స్ లింక్ టాపిక్స్ చూసుకుంటే అయిపోద్ది. One two three four five five topics. Okay, next bio.
బయాలజీలో ఉన్న టాపిక్ అంతా నైన్త్ టెన్త్లోనే ఉందండి. ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎనిమిదో చాప్టర్ మెటీరియల్స్ ఉంది కదా, ఆమ్లాలు ఇంతకుముందు టెన్త్ లింక్ టాపిక్ చూపించాను కదా. నెక్స్ట్ లోహాలు అలోహాలు ఎయిత్. ఎట్లయినా మనం థర్డ్ టు ఎయిత్ పర్ఫెక్ట్గా చదువుకున్న తర్వాతనే నేను మిగతా చెప్పాను. ఓకే, ఇక్కడ చూడండి భౌతిక శాస్త్రం. ఇందులో జీవ ప్రపంచం, సూక్ష్మజీవ ప్రపంచం, కణం మరియు కణజాలాలు, వృక్ష ప్రపంచం, జంతు ప్రపంచం ఒక్కసారి చూద్దాం. నెక్స్ట్ మన పర్యావరణం, అనువర్తిత జీవశాస్త్రం. ఇందులో చూద్దాం. ఇదేంటిది? కణం మరియు కణజాలాలు. ఇది ఏం క్లాసు? నైన్త్ క్లాస్ బుక్. ఇది నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్, ఇది tenth class text book. Okay, కణం మరియు కణజాలాలు, కణంకి సంబంధించి ఎయిత్ క్లాస్లో ఉంటుంది. దానికి ఎక్స్టెండెడ్ టాపిక్ కణం మరియు విధులు, ఇది మొత్తం చదవాలి. మళ్ళీ ఇక్కడ చూడండి వృక్ష ప్రపంచం, టోటల్ నైన్త్ క్లాసే టాపిక్, ఈ వృక్ష కణజాలం. నెక్స్ట్ జంతు ప్రపంచం, టోటల్ జంతు కణజాలాలు, first chapter, second chapter, third chapter, fourth chapter లేదు. ఫిఫ్త్ చాప్టర్ జీవులలో వైవిధ్యం, వర్గీ వర్గీకరణ, ఈ చాప్టర్ కూడా ఉంది. జ్ఞానేంద్రియాలు అంటే ఇక మానవులకు సంబంధించి జ్ఞానేంద్రియాలు ఎట్లయినా యూజ్ అవుతాయి కదా, చర్మము, ఇప్పుడు సెన్సార్ గన్స్ అయితే చాలా ఇంపార్టెంట్ కదా, అందుకే వాటి గురించి కూడా తెలుసుకోవాలి. జంతువుల ప్రవర్తన, ఏ జంతు ప్రపంచం అంటే జంతువుల ప్రవర్తన కూడా వచ్చేస్తుంది. మరియు నేల కాలుష్యం, వాతావరణం ఆవరణ వ్యవస్థలోనే అనుకూలనాలు, నేల కాలుష్యం, జీవ, ఈ టోటల్ ఇందులో చదవకూడని అంటే ఎయిత్ది, నెక్స్ట్ ఫోర్త్ది, ఫోర్త్ చాప్టర్ ఎయిత్ చాప్టర్ తప్ప మొత్తం చాప్టర్లు చదవాలి బయాలజీ. కావాలంటే చూడండి సిలబస్లో ఉన్నదే చెప్తున్నా. జంతు ప్రపంచం టోటల్ సబ్జెక్ట్స్. ఇక మానవుల అంధత్వం, అంధత్వం అంటే ఏంటి? జ్ఞానేంద్రియాలకు సంబంధించే కదా. ఇక చర్మ వ్యాధులు జ్ఞానేంద్రియాలకు సంబంధించే కదా. సమతుల్య ఆహారం, పోషకాహారం, మానవుల ప్రత్యుత్పత్తి, ఇవన్నీ ఇక్కడ జ్ఞానేంద్రియాలకు సంబంధించి చర్మ వ్యాధులు, అంధత్వం, కంటి గురించి వస్తుంది. నెక్స్ట్ వృక్ష ప్రపంచం మొత్తం ఉంది, కణం ఉంది, సూక్ష్మజీవుల ప్రపంచం ఎయిత్లో వస్తుంది. జీవ ప్రపంచం ఇక్కడ ఫస్టే ఉంది జీవ ప్రపంచం. జీవులలో వై వైవిధ్యం, జీవ వైవిధ్యం, జీవుల వైవిధ్యం, వర్గీకరణ. కాబట్టి ఇవన్నీ ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇందులో లింక్ టాపిక్ చూద్దాం. నైన్త్లో అయితే విడిచిపెట్టాల్సిన ఎయిత్ చాప్టర్, ఫోర్త్ చాప్టర్ తప్ప అన్నీ చదవాలి బయో. ఇప్పుడు టెన్త్ క్లాస్, టెన్త్ క్లాస్లో పోషణ, ఆహార సరఫరా వ్యవస్థ. ఇక్కడ చూడండి, ఈ మనుషుల పోషణ, పోషకాలు వీటికి సంబంధించి ఉంటుంది కాబట్టి పోషణ గురించి ఇంపార్టెంట్. శ్వాసక్రియ, శ్వాసక్రియ గురించి కూడా ఇంపార్టెంట్ ఇక్కడ ఉంటుంది ఒకటి.
శ్వాసక్రియ ఇంపార్టెంట్. నెక్స్ట్ ప్రసరణ, ఇది ఇంపార్టెంట్. విసర్జన ఇంపార్టెంట్. నియంత్రణ సమన్వయ వ్యవస్థ ఇంపార్టెంట్. ప్రత్యుత్పత్తి ఇంపార్టెంట్. గ్రంథులు, జీవక్రియల సమన్వయం ఇంపార్టెంట్. అనువంశికత లేదు. పర్యావరణం అంటే ఇంపార్టెంట్. టోటల్ టాపిక్ మనకు ఎస్ఏ సిలబస్ ఉన్నట్టే ఉన్నది ఎస్జిటి సిలబస్. ఎందుకంటే బయో ఇంపార్టెంట్, ఇంపార్టెంట్ బిట్స్ వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి మనం ఇప్పటి నుండే ఒక ప్రిపరేషన్ ప్లాన్ పెట్టుకొని చదివితేనే ఈ టోటల్ కంటెంట్ కంప్లీట్ అవుతుంది. కాబట్టి డైలీ ఒక టూ లెసన్స్ ఖచ్చితంగా చదువుకోవాలి మనం, ఓకేనా? ఇవన్నీ అందులో ఉన్నాయి కాబట్టి నేను టిక్స్ పెట్టానండి. నేను ఏం ఎక్స్ట్రా ఎక్స్ట్రా పెట్టలేను, అన్ని ఇంపార్టెంట్ ఉన్నాయి, అందులో ఉన్న టాపిక్సే ఉన్నాయి టోటల్. నేను లైన్ టు లైన్ చదివి మరియు శ్వాసక్రియ, విసర్జన, ప్రత్యుత్పత్తి చదివి మరి అక్కడ టిక్స్ పెట్టుకున్నాను అన్నట్టు డైరెక్ట్. శ్వాసక్రియ, ఇగో విసర్జన క్రియ, ప్రత్యుత్పత్తి, జీవుల సమన్వయం, ఇది బయోలో. నెక్స్ట్ సోషల్ ఉంది ఒకటి. సోషల్ టాపిక్స్ ఏంటో చూద్దాం. సోషల్లో మ్యాప్స్ ఎయిత్లో ఉంది, సౌర వ్యవస్థ ఎయిత్, ప్రధాన భూభాగాలు టెన్త్లో ఉంది, శీతోష్ణ స్థితి, వాతావరణం టెన్త్, భూమి యొక్క సహజ ఆవరణాలు నైన్త్లో ఉంది, సహజ ప్రమాదాలు ప్రమాదాలు నైన్త్, భూగర్భ జలాలు టెన్త్, అడవులు ఎయిత్లో ఉంది, ప్రపంచ ప్రధాన సహజ ప్రాంతాలు ఎయిత్లో, ఖండాలు ఎయితే ఉంది, భారతదేశం యొక్క తెలంగాణ భౌగోళిక శాస్త్రం టెన్త్లో ఉంది. చూపిస్తా, ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంతే. టెన్త్లో ఇక్కడ eighteen fifty eight to nineteen forty seven మధ్య భారతదేశం నైన్త్ టెన్త్. బ్రిటిష్ కాలంలో ఆర్థిక మరియు సామాజిక రంగాల మార్పులు టెన్త్ క్లాస్, ఆధునిక ప్రపంచం నైన్త్ క్లాస్, ప్రపంచ యుద్ధాలు టెన్త్ క్లాస్. నెక్స్ట్ ప్రపంచ శాంతి మరియు భారతదేశ పాత్ర టెన్త్, సంస్కృతి మరియు కమ్యూనికేషన్ టెన్త్. ఒకసారి చూద్దాం. నైన్త్ క్లాస్ సోషల్, నైన్త్ క్లాస్లో జలావరణం ఉంది, జలావరణం, వాతావరణం. నెక్స్ట్ మానవ హక్కులు, ప్రాథమిక హక్కులు, విపత్తులు, రోడ్డు భద్రత విద్య, ఇవి ఇంపార్టెంట్. నెక్స్ట్ సోషల్లో భౌగోళిక స్వరూపాలు టెన్త్ క్లాస్ ఇది. నదులు, నీటి వనరులు, జనాభా, ప్రపంచీకరణ, ప్రపంచ యుద్ధాలు మరియు మధ్య ప్రపంచం, వలస పాలిత ప్రాంతాలు, జాతి విముక్తి ఉద్యమాలు, భారతదేశ జాతీయ ఉద్యమం, దేశ విభజన, స్వాతంత్రం. ఈ చాప్టర్లు ఇంపార్టెంట్. మళ్ళీ ప్రపంచ యుద్ధాల తర్వాత ప్రపంచం, భారతదేశం, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం, ఈ చాప్టర్లు చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, one five six nine twelve thirteen fourteen nineteen twenty one. ఇవన్నీ నేను ఒకసారి ఈ బుక్ అంతా చదివే నేను అందులో టిక్స్ పెట్టాను. ఇక్కడ చూడండి, ప్రపంచ శాంతి మరియు భారతదేశ పాత్ర. ఇక్కడ చూడండి, ప్రపంచ యుద్ధాల తర్వాత ప్రపంచం, భారతదేశ పాత్ర.
నైన్టీన్త్ అది టెన్త్. సంస్కృతి మరియు కమ్యూనికేషన్ తెలంగాణకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం తర్వాత దీని గురించి ఉంటుంది కాబట్టి అక్కడ పెట్టాను టాపిక్. నెక్స్ట్ ఏంటి టెన్త్ క్లాస్ ప్రపంచ యుద్ధాలు. ఇక్కడ చూడండి ప్రపంచ యుద్ధాలు సిక్స్టీన్త్ చాప్టర్, ప్రపంచీకరణ, ప్రపంచ యుద్ధాలు, ప్రపంచ యుద్ధాల మధ్య ప్రపంచం. నెక్స్ట్ జాతీయవాదం, ఇవి లేదు టెన్త్లో. బ్రిటిష్ పాలన సంబంధించి, మళ్ళీ భారతదేశ తెలంగాణ భూగోళ భూగోళ శాస్త్రం, భూగర్భ జలాలు, జలాలకు సంబంధించి శీతోష్ణ స్థితి, వాతావరణం శీతోష్ణ స్థితి, భారతదేశ శీతోష్ణ స్థితి, ఇది కూడా భారతదేశ శీతోష్ణ స్థితి, భారతదేశ జనాభా, ప్రపంచీకరణ, ఈ చాప్టర్స్ చదువుకోండి. ఓకే, thank you friends. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి. Thank you.